Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని రై స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ ఎనభై తొమ్మిదవ భాగం. బంగారం కొద్దిగా అన్నం తినమ్మా అని విశ్వనాథ్ అన్నం తినబోచ్చబోతే, వద్దు డాడ్, అక్కడ నా బాబు తిన్నాడో లేదో, పాపం వాడు అసలే ఆకలికి ఉండలేడు. సిరి బాబుకేం కాదురా, వాడు నవ్వుతూ తిరిగొస్తాడని సుమిత్ర అంటే, అవునమ్మా, సిటీలో పోలీసులందరూ వాళ్ళ కోసం వెతుకుతున్నారు, ఖచ్చితంగా దొరుకుతారు, నా మాట విని భోంచేయన్నాడు ఆర్కే. వద్దు మావయ్య, నా బాబు నాకు కనిపించే వరకు నాకేమొద్దు, ఇలా ఇవ్వు విసు అని మంగమ్మ, సిరమ్మ నా బంగారు తల్లి కదా, కొద్దిగా తినమ్మా, కొద్దిగా తినుకన్నయ్యా నా కోసం అంటుంటే నవ్వుతూ మారాం చేస్తున్న బాబు గుర్తురాగానే ప్లేట్ పక్కకి నెట్టేస్తూ, వద్దు బామ్మ, నాకిప్పుడేం తినాలని లేదని ఏడుస్తూ వెళ్ళిపోయింది సిరి. చుట్టూ అడవి, పెద్ద పెద్ద చెట్లన్నీ కప్పేసి ఉండటం వల్ల లైటింగ్ కూడా సరిగ్గా రావట్లేదు. కనీసం అక్కడికి సిగ్నల్స్ కూడా సరిగ్గా అందవు. అలాంటి అడవిలో ఉన్న ఒక పెద్ద హాల్, దాన్ని చూస్తుంటే ఎవరికైనా తెలుస్తుంది యూజ్ చేయకుండా వదిలేసిన చెక్క మెషిన్ అని. ఆ హాల్ మధ్యలో గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నాడు బాబు. కొందరు రౌడీలు పేకాట ఆడుతుంటే మరికొందరు అటు ఇటు తిరుగుతున్నారు. ఈ ప్లేస్ వాడు కనుక్కోవడం పెద్ద సమస్య కాదేమో అంటున్నాడు మోహన్ సలీంతో. లేదు మోహన్, అంత ఈజీ కాదు, ఇక్కడికి కనీసం సిగ్నల్స్ కూడా అందవు. పైగా మనం వాడికి కాల్ చేసింది కూడా ఇక్కడి నుండి కాదు, కాబట్టి వాడు మనల్ని ఐడెంటిఫై చేయడం ఇంపాసిబుల్ అన్నాడు సలీం. అంతేకాదు వాడి ఎవరి యాక్టివిటీ మన వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు అంటుంటే మోహన్ కోపంగా, కానీ నాకు ఆ సిరి కూడా కావాలి, వీళ్ళేమో దాన్ని వదిలేసి పిల్ల పిశాచాన్ని మాత్రం పట్టుకొచ్చారు, వీడేమో ఏడవడం తప్ప ఇంకేమీ చేయట్లేదు. ఆ సిరిని నీ ఒళ్ళోకి తెచ్చే బాధ్యత నాది, ఆ సంగతి వదిలేసి ఆ సూర్యగాడి వల్ల మీ నాన్న చనిపోయాడు, వాడి మీద పగ ఎలా తీర్చుకోవాలో లేదా నీకు అని అడిగాడు సలీం. ఎందుకు లేదు, బాగా ఉంది, వాడికి అంతకంత నరకం చూపించాలని ఉంది అంటుంటే అప్పుడు అదిగో అటు చూడు, వాడి కన్న కొడుకు, వాడంటే ఆ సూర్యకి ప్రాణం, వీణ్ణెంత టార్చర్ పెడితే వాడంత నరకం చూస్తాడు అంటున్నాడు మో సలీం. ఏడుస్తున్న బాబుని కసిగా చూస్తున్నాడు మోహన్.
అన్నా వీడేంటన్నా వచ్చినప్పటి నుండి బేర్మని ఏడుస్తూనే ఉన్నాడు అని వాళ్ళ మనుషుల్లో ఒకడు అంటే, ఏడవనీరా, వీడు ఏడవడమే కదా మనకు కావాల్సింది. అన్నా ఆకలేస్తుందేమో, పాలైనా తీసుకురానా? చుబ్బే, వాడికి ఒక్క చుక్క నీళ్లు తాగించినా వాళ్ళని చంపేస్తాను, జాగ్రత్త, వీనిక్కడే వదిలేసి డోస్ వేసుకోండి అని పదమోహన్ అని ముందు నడుస్తుంటే, ఒక్క నిమిషం బాయ్ అని వెనక్కి తిరిగాడు. దున్నపోతుల్లో ఉన్న రౌడీలను చూసి భయంతో ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక, ఎప్పుడూ క్షణం కూడా వదలని వాళ్ళమ్మ ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాక కదలకుండా ఒకే చోట కూర్చొని ఏడుస్తున్న బాబు దగ్గరికి వెళ్ళాడు మోహన్. అప్పటికే ఏడ్చి ఏడ్చి ముఖమంతా ఎర్రగా మారిపోయింది. తన ఎదురుగా నిలబడ్డ మోహన్ని తలెత్తి చూశాడు. వీణ్ణెంత టార్చర్ చేస్తే ఆ సూర్యగాడు అంత నరకం చూస్తాడు అనుకొని, రే సూర్య, మా నాన్నని దారుణంగా చంపేశావు కదా, అప్పుడు నేనెంత బాధపడ్డాను, ఇప్పుడు నువ్వు అంతే బాధపడరా అంటూ వాడి వైపు ఒకసారి చూశాడు. అమాయకమైన వాడి పసిమొహం చూస్తే ఎలాంటి వాళ్ళకైనా అయ్యో అనిపిస్తుంది. కానీ మోహన్ మాత్రం సూర్య మీద పగతో బాబుని గట్టిగా కాలితో ఒక్కతన్ను తన్నాడు. కెవ్వుమని అరుస్తూ ఎక్కడో దూరంగా విసిరేసినట్టు పడిపోయాడు బాబు. భయంతో గుక్కపట్టి ఏడుస్తున్న బాబుని చూసి వికృతంగా నవ్వుతూ, ఏడు, బాగా ఏడు, నువ్వేడిస్తే నీ బాబు కళ్ళల్లో నీళ్ల బదులు రక్తం రావాలి అంటూ మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళబోతుంటే భయంతో వణికిపోతున్నాడు పసివాడు. ఇదంతా నవ్వుతూ వీడియో తీస్తున్న సలీం, ఇక చాలు భాయ్, వాణ్ణిప్పుడే చంపితే ఎలా, వీణ్ణడ్డు పెట్టుకుని వాళ్ళని మట్టు పెట్టాలిగా, ఈ పూటకి వదిలేయ్ అన్నాడు సలీం. నువ్వు చెప్పింది నిజం సలీం, వీణ్ణి తంతుంటే ఆ సూర్యగాన్ని తంతున్నట్టే ఉంది. చెప్పాను కదా భాయ్, నీకు వాణ్ణి కొట్టే అవకాశం కూడా ఇస్తాను, ఫికర్ మత్ కరో. నాకు కావాల్సింది వాడే కాదు భాయ్, ఆ సిరి కూడా. సిరి సిరి అంటున్నావు, ఎప్పటి నుండో ఆశ పెట్టుకుంటున్నట్టున్నావే. ఇప్పుడు కాదు, అది వయసుకొచ్చినప్పటి నుండి దాని మీద నాకు కన్నుంది. కానీ మా నాన్న ఎప్పటికప్పుడు నన్ను ఆపుతూ వచ్చాడు. అది వాణ్ణి మొగుళ్ళ నటించడానికి తీసుకురాకుండా ఉండుంటే నేనిప్పుడు చిప్పకూడు తినే పరిస్థితి వచ్చేది కాదు. ఒక రకంగా నా బతికిలా అవ్వడానికి అది కూడా కారణం. అందుకే దాన్ని ఎలాగైనా కసి తీరా అనుభవించి చంపాలి. తప్పకుండా వెళ్దాం పదా అని తీసుకెళ్తూ, రేయ్ ఈ బుడ్డోన్ని ఇక్కడే పడేయండి. సరే అన్నా అంటూ బాబుని అక్కడే వదిలేసి తలుపులేసుకుని వెళ్ళిపోయారు అందరూ. అసలే సున్నితమైన చర్మం కావడంతో మోహన్ తన్నిన చోట ఎర్రగా కమిలిపోయి అతని షూ తగిలిన చోట స్కిన్ మొత్తం పైకి రావడంతో ఏడుస్తున్న బాబుకి ఒక్కసారిగా చుట్టూ చీకటి అలగేయడంతో ఆ పసివాడికి గుర్తొస్తున్న ఒకే ఒక్క రూపం అమ్మ. తను పిలిస్తే పలికే అమ్మ ఇప్పుడెంత పిలిచినా కళ్ళ ముందు కనిపించుకుంటే అమ్మ కోసం అలమటిస్తూ గుక్కపెట్టి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయాడు బాబు. వికీ, నెంబర్ ట్రేస్ అయిందా?
లేదు సూర్య, ఎంత ట్రై చేసినా సిగ్నల్స్ అక్కడ దాకా వెళ్ళట్లేదు. గట్టిగా, బట్ చుట్టుపక్కల ఏదో ఒక ప్లేస్ ఖచ్చితంగా చూపిస్తుంది కదా. హా సూర్య, అది మంగళూరు ఫారెస్ట్ వరకు చూపిస్తుంది, బట్ ఎగ్జాక్ట్గా లొకేట్ అవ్వట్లేదు. ఫారెస్ట్లో సిగ్నల్స్ అంత దొరకవు. ఇమ్మీడియట్గా మన వాళ్ళందరినీ మంగళూరు ఫారెస్ట్ మొత్తాన్ని రౌండప్ చేయమనండి. బాబు ఫోటో అందరికీ పాస్ చేసి ఇంచ్ కూడా వదలకుండా ప్రతి చోట వెతకమనండి. మనం వెళ్ళేసరికి చిన్న క్లూ అయినా దొరకాలి, ఖచ్చితంగా దొరకాలి అని చెప్పి తను కూడా మంగళూరు బయలుదేరాడు. హలో అన్నా, ఆ సూర్యగాడు మంగళూరు బయలుదేరాడు. నాకు తెలుసు వాడు ఖచ్చితంగా ట్రేస్ చేస్తాడని. రానివ్వు, ఎక్కడైతే నన్ను నామరూపాలు లేకుండా చేశాడో అక్కడే వాడిని పాతి పెడతాననుకుని ఫోన్ కట్ చేశాడు సలీం. ఏమైంది సలీం, వాడు కనుక్కున్నాడా? పోలీస్ బ్రెయిన్ కదా, నెంబర్ ట్రేస్ చేయడం చాలా ఈజీ. రేయ్ ఆ ఫోన్ ఇవ్వరా అంటూ ఫోన్ తీసుకుని, ఏం చేస్తున్నావు సలీం? వాడికే ఫోన్ చేస్తున్నా. ఎందుకు? అప్పుడు ఈజీగా ఇక్కడికి వచ్చేస్తాడుగా. అప్పుడేనా? ఇంత పెద్ద అడవిలో కరెక్ట్గా కనుక్కోవడం అంత ఈజీ కాదు. వాడు మనల్ని ట్రేస్ చేసేలోపు ఈ ప్లేస్ చేంజ్ చేస్తాం. వాడి మంగళూరు మొత్తం పిచ్చివాడిలా తిరిగేలా చేస్తాను. కానీ వాడికి ఫోన్ ఎందుకు? చెప్తా అంటూ డోర్ తీసుకుని లోపలికెళ్ళాడు. మోహన్ కొట్టిన దెబ్బకి ఎక్కడో మూల పడిపోయి భయంతో ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడి ఉన్నాడు బాబు. నవ్వుకుంటూ సూర్యకి ఫోన్ చేశాడు సలీం. హలో అనగానే, ఏంటి సూర్య, నా కోసం పరుగులు తీస్తున్నట్టున్నావు? నీకోసం ఎందుకు తీస్తానురా, నా కొడుకు కోసమైనా నిన్ను పట్టుకోవాలిగా. నిజమే, కానీ నువ్వు ఒకటి మర్చిపోతున్నావు. నీ కొడుకు నా దగ్గరున్నాడు. నువ్వు మా కోసం వెతికే కొద్దీ వాడినేం చేస్తానో తెలుసా? బెదిరిస్తున్నావా? బెదిరింపా అని గట్టిగా నవ్వుతూ ఫోన్ కట్ చేశాడు. హలో హలో అంటుంటే ఈసారి వీడియో కాల్ రావడంతో ఆన్ చేశాడు. జాలీగా పడుకోనన్న బాబు ఫేస్ చూసి కనా కనా అని పిలుస్తుంటే, ఏంటి సూర్య బెదిరింపనుకున్నావు కదా చూడు అంటూ, బుడ్డోడా రే బుడ్డోడా అంటూ బాబుని ఈడ్చిపెట్టి ముఖం మీద కొట్టగానే కెవ్వుమంటూ లేచాడు పసివాడు. గట్టిగా రేయ్ పసిపిల్లాడ్రా ప్లీజ్ వన్నేం చేయకు అంటుంటే, అవునా అంటూనే బాబుని తలకిందగా వేలాడదీశాడు. చెంప మీద కొట్టిన దెబ్బకి పసివాడి ముఖం మీద ఎర్రగా పడిన చేతివేళ్లు కనిపిస్తుంటే, ప్లీజ్ రా వాణ్ణేం చెయ్యకు పసివాడు. అవునా, వీణ్ణిలా కిందకి వదిలేస్తే ఏమవుతుంది సూర్య? ఉన్నట్టుండి తలకిందులుగా మారిన పరిసరాలను చూస్తుంటే బిక్క చచ్చిపోయి గుక్కపట్టి ఏడుస్తున్నాడు బాబు. లేదు నాన్నా, ఏం కాదురా భయపడకు అంటుంటే కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి సూర్యకి. ప్లీజ్ రా, నీకేం కావాలో చెప్పు, వాణ్ణేం చేయకు. అవునా అంటూనే చేతులు వదిలేశాడు. బాబూ అని గట్టిగా అరుస్తుండగానే వెంటనే నేలకు తాకుతున్న బాబు తలని పడకుండా గట్టిగా కాళ్ళు పట్టుకున్నాడు సలీం.
ఒక్క క్షణం పోయిన ప్రాణం వచ్చినట్లయింది సూర్యకి. ఏం చెప్పినా చేస్తావా సూర్య అని అడిగాడు సలీం. చేస్తాను, ఏం చేయమంటావు? అయితే వెంటనే నీ పోలీస్ కుక్కలనంతా వెనక్కి పంపు, లేదంటే నీ కొడుకుని మామూలుగా కాదు టార్చర్ చూపించి మరీ చంపుతాను. ఇది కూడా బెదిరింపు అనుకుంటున్నావేమో, శాంపిల్ నీ మొబైల్కి వస్తుంది చూసుకో అని ఫోన్ పెట్టేస్తూ, ఇంకో మాట, నీ కొడుక్కి నిన్నటి నుండి పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు తెలుసా అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు సలీం. ఏమైంది సూర్య? వాడు బాబుని టార్చర్ చేస్తున్నాడు రా, మనం వెళ్తే చంపేస్తానంటున్నాడు. అంతలో సూర్య ఫోన్కి మెసేజ్ రావడంతో ఓపెన్ చేశాడు. అందులో మోహన్ బాబుని అతి దారుణంగా కాలితో తంతున్న వీడియో ప్లే అవుతుంటే, ఇప్పుడు ఏం చంపుతాంరా, వాడు మన ఎవ్రీ మూమెంట్ వాచ్ చేస్తున్నాడు, మనోళ్ళని ట్రేసింగ్ ఆపమని చెప్పు, బట్ సీక్రెట్గా ఈ నెంబర్ని ట్రేస్ చేసి మఫ్తీలో గాలించమని చెప్పు. అంటే మనం ఇప్పుడు బెంగళూరు వెళ్ళొద్దా? వద్దు అంటూనే అదే నెంబర్కి కాల్ చేస్తున్నాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇప్పుడేంటి చేయడం, బాబుని ఎలా సేవ్ చేయాలి అనుకుంటూ ఆఫీస్కి టర్న్ చేయమని చెప్పాడు. ఇక్కడ నుండి అర్జెంటుగా మనం మకా మార్చేయాలి, మొత్తం క్లియర్ చేయమని తన అనుచరుడికి చెప్తున్నాడు సలీం. అదేంటి, వాడికి ఆల్రెడీ మన కోసం వెతికితే ఏం చేస్తావో చెప్పావు కదా, ఇంకెందుకు ప్లేస్ చేంజ్ చేయడం అని అడిగాడు. పోలీసు వాళ్ళు అంత ఈజీగా వదులుతారా? ఏదో ఒక దారి వెతుకుతూనే ఉంటారు. మరి ఇప్పుడు ఎక్కడికి? వాడు కనుక్కున్న చోటికి పద వెళ్దాం. నిన్నటి నుండి బాబు గురించి ఆలోచిస్తూ తిండి నీళ్లు కూడా మర్చిపోయి ఏడుస్తూ కూర్చున్న సిరికి ఫోన్ రావడంతో సూర్యనేమోనని ఫాస్ట్గా ఫోన్ చేతిలోకి తీసుకుంది. అన్నోన్ నెంబర్ నుండి వీడియో కాల్ అవ్వడంతో నిరాశగా లిఫ్ట్ చేయగానే బుగ్గలు రెండు ఎర్రగా కందిపోయి ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయి ఆకలికి ఏడ్చి ఏడ్చి ఒక్కరోజుకే గుర్తుపట్టలేనంతగా మారిపోయిన బాబుని చూసి గట్టిగా కేకేసింది సిరి. ఏడుస్తున్న బాబు ఏడుపుకి బాబు బాబు అని గట్టిగా అరుస్తుంటే, కన్నయ్య అమ్మని నాన్న ఎక్కడున్నావు అని ఏడుస్తుంది. హలో సిరి బంగారం, ఎలా ఉన్నావు అని అడిగాడు మోహన్. మోహన్? మోహనా? ఎప్పుడూ బావా అని ప్రేమగా పిలుస్తావు కదా, ఇప్పుడేంటి మోహన్ అంటున్నావు? ఏడుస్తూ, నా బాబుని ఎక్కడికి తీసుకెళ్ళావు? నా దగ్గర సేఫ్గానే ఉన్నాడులే, కావాలంటే చూడు కదరా కన్నా. ఏడుస్తూ, నా బాబునేం చేశావు, ముఖమంతా అలా ఎర్రగా ఉందేంటి? సలీం పక్కకొచ్చి, హాయ్ సిరి, నేనే సలీంని, మనిద్దరికీ పరిచయమే గాని ముఖ పరిచయం లేదు. నీ బాబుకేం కాలేదు సిరి, నేనే జస్ట్ ఇలా అంటూ బాబుని మళ్ళీ గట్టిగా కొట్టేసరికి బాబూ అని గట్టిగా అరిచి, రేయ్ నువ్వు అసలు మనిషివేనా, పసిపిల్లాన్ని అలా కొడతావా? ఇది మరీ బాగుంది, నువ్వేగా బాబునేం చేశారని అడిగావు, అందుకే చూపించాను అన్నాడు.
ఏంటి సిరి, బాధగా ఉందా? వీడెందుకు ఏడుస్తున్నాడో తెలుసా? ఆకలికి అన్నాడు మోహన్. నాకేమో ఎలా పెట్టాలో తెలీదు, నీకు చూపిస్తాను, అలానో కాదో చూడు అంటూ ఏడుస్తున్న బాబుని కూర్చోబెట్టి, ఇదిగోరా చికెన్ తింటావా, తీసుకో అంటూ బాబుకి చూపిస్తుంటే సిరి అన్నం పెట్టడం గుర్తొచ్చి ఆకలికి ఆశగా తీసుకోవడానికి పాక్కుంటూ వచ్చిన బాబు చేతికిచ్చినట్టే ఇచ్చి నోట్లో పెట్టుకుని తింటున్నాడు మోహన్. రే ఇలారా, నా దగ్గరుంది తీసుకో అని సలీం అంటే వాడి దగ్గరికి కూడా పాక్కుంటూ వెళ్ళగానే ఇవ్వకుండా పైకి కిందికి ఆడిస్తూ దూరంగా విసిరేశాడు. ఏం చేయాలో తెలియక తల గోక్కుంటూ బిక్కమొహంతో చూస్తున్న బాబుని చూసి, బావా ప్లీజ్ బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను, వాణ్ణలా ఏడిపించడు, వాడు ఆకలికి అస్సలు ఉండలేడు, వాడికి ఏమైనా పెట్టు బావా ప్లీజ్. సలీం, మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది, వీణ్ణి ఏడిపిస్తుంటే నీ మొగుడిని టార్చర్ పెడుతున్నట్టే ఉంది తెలుసా, మా మీద కోపాన్ని వాడి మీద చూపించకండి అని సిరి ఏడుస్తుంటే, ఏరా బుడ్డోడా, మీ అమ్మని చూస్తావా చూడు, నీకోసం ఎలా ఏడుస్తుందో అంటూ, రేయ్ భాష ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని తీసుకొని ఇదిగో చూడు అంటూ బాబుని సిరికి చూపిస్తుంటే గట్టిగా అరుస్తుంది సిరి. సిరిని చూడగానే అమ్మా అని ఫోన్ దగ్గరికొచ్చి చేత్తో తడుముతూ ఏడుస్తున్నాడు బాబు. ఏడవ కన్నా, నేను వచ్చేస్తాను. సిరిని చూసే కొద్దీ గుక్కపట్టి ఏడుస్తున్నాడు పసివాడు. అబ్బో బాగుందిరా మీ తల్లి కొడుకుల సెంటిమెంట్ అంటూ ఫోన్ తీసుకోగానే, ప్లీజ్ బావా నీకు దండం పెడతాను, నా బిడ్డనేం చేయకు, నువ్వేం చేయమన్నా చేస్తాను, ప్లీజ్ నా బిడ్డని నాకిచ్చేయి, వాడినలా హింస పెట్టకని వెక్కిళ్ళు పెడుతుంది సిరి. చెప్తా సిరి, నువ్వేం చేయాలో చెప్తాను, అంతవరకు వెయిట్ చేస్తూ ఉండు అంటూనే ఫోన్ కట్ చేశాడు మోహన్. బాబూ బాబూ అంటూ గట్టిగా ఏడుస్తూనే అక్కడే కూలబడిపోయింది సిరి. విన్నారు కదా ఫ్రెండ్స్, పసివాళ్ళని ఇలా టార్చర్ చేసేవాళ్ళు మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఈ ఎపిసోడ్ చదువుతుంటే నాకైతే చాలా బాధగా అనిపించింది. మరి తర్వాత ఏం జరుగుతుంది, బాబుని ఎలా సేవ్ చేస్తారు అనేది తదుపరి ఎపిసోడ్లో చూసుకుందాం.